Welcome to Tamuku news. ముందుగా హెడ్లైన్స్. మహిళా కమిషన్ చైర్పర్సన్గా సునీత లక్ష్మారెడ్డి. వ్యాక్సిన్ కేంద్రాల్లో మెడికల్ కిట్ కొనుగోలు కుదరదు. పల్లెల్లో పంట కొనుగోలుపై సర్కార్ స్పష్టీకరణ. శ్రీశైలం టు సోమశిల తొలిసారి ప్రారంభమైన బోటు ప్రయాణం. నిధులు, డిపిఆర్లు పునర్వ్యవస్థీకరణ. 3 అంశాలపై ఇరిగేషన్ నివేదికలు సిద్ధం. నాయకుడు నడిపించాడు. శతకొట్టిన అజింక్య రహానే, రాణించిన శుభ్మన్, జడేజా. నేడు 4 రాష్ట్రాల్లో డ్రై రన్. ఇవాళ పట్టాలపైకి డ్రైవర్ రహిత తొలి ట్రైనర్. సంక్రాంతికి సర్ప్రైజ్. వివరాల్లోకి వెళితే, రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్గా మాజీ మంత్రి వాకిటి సునీతా లక్ష్మారెడ్డి నియమితులయ్యారు. ఈ మేరకు సిఎస్ ఉత్తర్వులు జారీ చేశారు. సభ్యులుగా షాహీనా అఫ్రోజ్, కుమ్రా ఈశ్వరీబాయి, కొమ్ము ఉమాదేవి, గద్దల పద్మ, సుధాలక్ష్మి, కటారి రేవతీరావు నియమితులయ్యారు. కరోనా వ్యాక్సిన్తో దుష్ప్రభావాలు వస్తే ఏం చేయాలనే దానిపై వైద్య ఆరోగ్య శాఖ కసరత్తు చేస్తోంది. ఇందులో భాగంగా వ్యాక్సిన్ కేంద్రాల్లో 14 రకాల వస్తువులు, మందులతో AEFI kit అందుబాటులో ఉంచాలని నిర్ణయం తీసుకుంది. కిట్లు కొనుగోలు చేయాలని TSMSIDCని ఆదేశిస్తూ వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి రిజ్వీ ఆదేశాలు జారీ చేశారు. గ్రామాల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వివిధ రకాల పంట ఉత్పత్తులను కొనుగోలు చేయడంతో సర్కార్ భారీగా నష్టపోయిందని, వచ్చే ఏడాది నుంచి ఇలా కొనడం సాధ్యం కాదని రాష్ట్ర ప్రభుత్వం తేల్చి చెప్పింది. నియంత్రిత సాగు విధానం సైతం ఇకపై అవసరం లేదని నిర్ణయం తీసుకుంది. రైతు బంధు పంపిణీతో సహా వ్యవసాయానికి సంబంధించిన వివిధ అంశాలపై ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆదివారం ప్రగతి భవన్లో నిర్వహించిన ఉన్నత స్థాయి సమీక్షలో పాల్గొన్న వారందరూ ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్లు సీఎంఓ ఓ ప్రకటనలో తెలిపింది. ఈ సమావేశంలో పంటల కొనుగోళ్లు, నియంత్రిత సాగు, మార్కెట్లో వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకాలు, కొనుగోళ్లు, రైతు బంధు సమితుల బాధ్యతలు, రైతు వేదికల వినియోగం, సకాలంలో విత్తనాలు, ఎరువులు అందుబాటులో ఉంచడం, రైతులకు సాంకేతిక పరిజ్ఞానాన్ని అందించడం తదితర అంశాలపై విస్తృత చర్చ జరిగిందని వెల్లడించింది. తెలంగాణ రాష్ట్ర టూరిజం ఆధ్వర్యంలో తొలిసారిగా శ్రీశైలం నుంచి సోమశిలకు బోటు ప్రయాణం ప్రారంభమైంది. ఆదివారం ఈగలపెంటలోని ఇన్క్లైట్ టన్నెల్ వద్ద నుంచి సోమశిలకు బోటులో పర్యాటకులు ప్రయాణించారు. ఈ సందర్భంగా టూరిజం శాఖ జనరల్ మేనేజర్ ఎండి ఇబ్రహీం, స్థానిక ఇన్ఛార్జ్ రాజశేఖరం మాట్లాడారు. ప్రతి వారాంతం ఈ బోటు ప్రయాణం ఉంటుందని తెలిపారు. హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ నుంచి శనివారం ఉదయం 7:30 టీఎస్ టూరిజం బస్సు బయలుదేరి మధ్యాహ్నం 1:30 శ్రీశైలం చేరుతుందన్నారు. రాష్ట్ర సాగునీటి భవిష్యత్ నిధుల అవసరాలపై ఇరిగేషన్ శాఖ కసరత్తు పూర్తి చేసింది.
వచ్చే 3 ఏళ్ల పాటు అవసరమైన నిధులు, ఇప్పటి వరకు చేసిన ఖర్చు, తీసుకున్న రుణాలు, లభ్యతగా ఉన్న నిధులు వంటి అంశాలపై సమగ్ర నివేదికలతో సిద్ధమైంది. ముఖ్యంగా కాళేశ్వరం, పాలమూరు రంగారెడ్డి, సీతారామ, దేవాదుల ఎత్తిపోతల పథకాల పూర్తికి కావలసిన నిధులపై దృష్టి సారించారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి ఇప్పటికే 61,000 కోట్ల రూపాయల మేర ఖర్చు జరగ్గా మరో 50,000 కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటాయని అంచనా వేశారు. ఇందులో రుణాల రూపేణా 30,000 కోట్ల రూపాయల మేర లభ్యత ఉందని, ఈ రుణాలు పొందేందుకు 3,600 కోట్ల రూపాయల మేర మార్జిన్ మనీ కింద ప్రభుత్వం విడుదల చేయాల్సి ఉంటుందని లెక్కగట్టారు. భారత్లో కరోనా టీకా పంపిణీకి యంత్రాంగం సన్నద్ధమైంది. ఇది దేశ చరిత్రలోనే అతిపెద్ద వ్యాక్సినేషన్ ప్రక్రియ కానుంది. సన్నద్ధతలో భాగంగా డమ్మీ వ్యాక్సినేషన్ను సోమవారం దేశంలోని 4 రాష్ట్రాల్లో ప్రారంభించనున్నారు. ఆంధ్రప్రదేశ్, గుజరాత్, పంజాబ్, అస్సాంలలో ఒక్కో రాష్ట్రంలో 2 జిల్లాల్లో 2 రోజుల పాటు ఈ కార్యక్రమం జరగనుందని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. డ్రై రన్లో పలు కీలక దశలు ఉంటాయి. మానవ తప్పిదాలను తగ్గించే లక్ష్యంతో సిద్ధమైన డ్రైవర్ రహిత ట్రైన్ సర్వీస్ తొలిసారిగా మన దేశంలో పట్టాలెక్కనుంది. ఈ రైలు సర్వీసును ప్రధాని మోదీ 28న ప్రారంభించనున్నారు. సోమవారం ఉదయం 10 గంటలకు ఢిల్లీ మెట్రోలోని మెజెంటా లైన్లో డ్రైవర్ రహిత సర్వీసుకు ప్రధాని పచ్చ జెండా ఊపనున్నారు. దీంతో పాటు ఎయిర్పోర్ట్ ఎక్స్ప్రెస్ లైన్లో పూర్తి స్థాయిలో పనిచేసే నేషనల్ కామన్ మొబిలిటీ కార్డు సేవను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ఆయన ప్రారంభిస్తారు. టీమిండియాదే జోరు. తొలి రోజు బౌలింగ్తో ప్రత్యర్థిని పడగొట్టింది. రెండో రోజు బ్యాటింగ్లో నిలిచింది. ఇలా బాక్సింగ్ డే టెస్టులో 2 రోజులు ఆతిథ్య జట్టుపై ఆధిపత్యం చాటింది. నాయకుడు అజింక్య రహానే భారత తొలి ఇన్నింగ్స్ను నడిపించాడు. అజేయ సెంచరీతో నిలబడ్డాడు. విహారీ, రిషభ్ పంత్, రవీంద్ర జడేజాలతో విలువైన భాగస్వామ్యాలు జోడించాడు. ఇన్నింగ్స్కు మూలస్తంభంలా నిలుచున్నాడు. సారథి వీరోచిత పోరాటానికి 3 సెషన్ల పాటు 80.3 ఓవర్లు బౌలింగ్ చేసిన ఆస్ట్రేలియా కేవలం 4 వికెట్లతోనే సరిపెట్టుకుంది. హీరో ప్రభాస్ సంక్రాంతి పండక్కి అభిమానులకు సర్ప్రైజ్ ఇవ్వనున్నారట. 2 సినిమాల అప్డేట్స్తో ఫ్యాన్స్ని ఖుషీ చేయనున్నారని టాక్. ప్రభాస్ హీరోగా రాధాకృష్ణ దర్శకత్వంలో తెరకెక్కుతున్న చిత్రం రాధేశ్యామ్. పూజా హెగ్డే కథానాయిక. చిత్రీకరణ తుది దశకు చేరుకున్న ఈ సినిమా విడుదల తేదీని సంక్రాంతికి ప్రకటిస్తారని సమాచారం. అదేవిధంగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ఓ సినిమా చేయబోతున్నారు ప్రభాస్. ఇది సైన్స్ ఫిక్షన్ తరహా చిత్రం. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ సినిమాకు సంబంధించి ఓ అప్డేట్ కూడా ఉంటుందని కన్ఫర్మ్ చేశారు నాగ్ అశ్విన్. ఇంతకీ ఆ సర్ప్రైజ్లేంటో తెలియాలంటే సంక్రాంతి వరకు వేచి చూడాల్సిందే. సాయంత్రం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.